హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ. నిన్న తొలి ఏకాదశి ఉపవాసం ఉన్నామండి. నేను ఉదయం సాయంత్రం కూడా ఉపవాసం ఉండి వెంకటేశ్వర స్వామిని పూజించుకున్నాను. అంటే విష్ణుమూర్తి అవతారమే కదండి వెంకటేశ్వర స్వామి, అందుకనే నేను వెంకటేశ్వర స్వామికే పూజ చేసుకుంటాను. ఈరోజు ఉదయం కూడా ఈ రకంగా పూజ చేసుకొని తర్వాత వెంకటేశ్వర స్వామి గుళ్ళోకి కూడా వెళ్ళొచ్చి స్వామివారిని దర్శించుకొని వచ్చిన తర్వాత ఉదయం ఎనిమిది గంటలకే ఉపవాసం చెల్లించేసాం అనమాట. ఈరోజు ద్వాదశి కదండి, నేను ఉదయం సాయంత్రం ఉపవాసం ఉండి ఈరోజు ఉదయాన్నే ఇలాగా ఉపవాసం చెల్లించేశాను. ఇదండి ఈరోజు చిన్ని వీడియో. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పూజల వీడియోస్ వస్తూ ఉంటాయి అండ్ ముగ్గుల వీడియోస్ వస్తూ ఉంటాయండి, వంటల వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. ప్లీజ్ మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.